ఆరోగ్యం, అందరికీ వైద్యం అందాలి, అందరికీ విద్య అందాలి అని దీని వైపు janasena ఈ సమస్యలను తీసి తెలుసుకుంటూ ముందడుగు వేయాలని మేము ఆలోచిస్తూ నేను ఒకటే చెప్తాను, ఇది నేనేదో మిమ్మల్ని ఏదో కోర్టులో తీర్పు రాలే, నా ముందు సమస్యను తెలుసుకోవడానికి వచ్చాను. నేను మనస్ఫూర్తిగా నేను పరిష్కరిస్తాను. ఎందుకంటే నాకు డబ్బులు నాకు వ్యక్తిగత నాకు తెలుసు. ఇది నేను మీకు చెప్ నేను మీకు చెప్తున్నాను. ఈ రోజున నేను వచ్చిన తొమ్మిది నెలల్లో చేసిన ఫస్ట్ బేసిక్ అంద అందను తొమ్మిది నెలలు తొమ్మిది నెలల లేపు ఆడపిల్లలకి మళ్ళీ భవిష్యత్తు మిమ్మల్ని అడగకూడదు, ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలవాలి. ఇవన్నీ కరెక్ట్ చేద్దాం. ఇవన్నీ తొమ్మిది నెలల లోపు అంటే ఒక స్థాయిలో ఒక ఒక మూడు నాలుగు ఇదిగా విభజించి దాని ముందు ఫస్ట్ నేను లేదమ్మా, నేను మర్చి నేను మర్చిపోయే వ్యక్తిని కాదమ్మా. నేను అందుకే ఎక్కువ మాట్లాడను, నేను తక్కువ చెప్తాను, నేను ఎక్కువ చేస్తాను. వాళ్ళందరూ ఎక్కువ చెప్పి అసలు చేయరు.
సార్ సార్ ఒక పాయింట్ సార్, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో స్పెషలైజేషన్ కావాలి.
ఎట్లాగా అది ఇప్పుడు మనకి మనకి నెఫ్రాలజిస్ట్ ఒకరు కావాల్సి వస్తుంది.
స్పెషలైజేషన్ అంటే ఆ, ఆ, ముఖ్యంగా గైనకాలజిస్ట్ లేడీస్, ప్రతి లేడీ ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపిస్తాం తప్ప గైనకాలజిస్ట్కి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో లేదు సార్.
ఎక్కడ గవర్నమెంట్, అదే గవర్నమెంట్ హాస్పిటల్లో కంపల్సరీ ఈ రోజున మనం ఒకటే డిమాండ్ చేద్దాం, ప్రభుత్వ ఒక లేడీ డాక్టర్స్ ఒక ముగ్గురు ఉండాలి కనీసం.
ఆ, మళ్ళీ పంచాయతీ, ప్రతి పంచాయతీలో ఒక గవర్నమెంట్ డాక్టర్ కావాలి సార్.
ప్రతి పంచాయతీలో ఒక ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఉండాలి, ఒక గవర్నమెంట్ డాక్టర్ ఉండాలి ప్రతి పంచాయతీలో.
ప్రతి పంచాయతీలో గవర్నమెంట్ డాక్టర్ గవర్నమెంట్ డాక్టర్ కావాలి. ఎస్ సార్, నేను ఆర్మీలో పనిచేస్తాను, నా బాధ నాకు తెలుసు సార్.
ఎందుకంటే మనకి అత్యధిక
నేను ఆర్మీ హాస్పిటల్లో పనిచేస్తాను, నా పెయిన్ నాకు తెలుసు సార్.
మీకు తెలుసు, ఎందుకంటే ప్రతి పంచాయతీలో ఎందుకంటే అత్యధికంగా డాక్టర్లు అయ్యేది మనకి భారతదేశం దట్టు ఆంధ్రప్రదేశ్లో డాక్టర్లు ఎక్కువ, చాలా ఎక్కువ.
ఎక్కువ ఫిఫ్టీ పర్సెంటేజ్ అమెరికాలో మన డాక్టర్లే రిప్రజెంట్ చేస్తారు
వాళ్ళు నాకు చెప్తాను, మనం అమెరికాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డాక్టర్లు మన వాళ్ళు ఎక్కువ ఉంటారు యూరోప్లో అంతా. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరు చదువుకోవట్లేదు, ఎఫోర్డబిలిటీ ఇక్కడే ఉంది. కానీ ఇక్కడ పని చేయడానికి పనిచేసే పరిస్థితులు ఏంటి అనేది అందరినీ మోటివేట్ చేయాలి.
సార్. మిగతా స్పెషలైజేషన్ లేకపోయినా పర్లేదు కానీ గైనకాలజిస్ట్ మెయిన్ ఉండాలి.
నేను janasena నుంచి నేను ఆలోచించేది కనీసం పంచాయతీకి ఒక ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఉంది, తాండాల దగ్గర నుంచి గ్రామాల పంచాయతీ దగ్గర నుంచి, అలాగే హెడ్ క్వార్టర్స్కి వచ్చేటప్పటికి స్పెషలిస్టులు ఒక అన్ని ఒక మూడు నాలుగు రంగాలకు సంబంధించి ఉండాలి ఖచ్చితంగా. ఇది మటుకు దాని అందుకనే నేను ఏంటంటే నేను కోరుకునేది ఆకాశం నుంచి గంగని తెస్తామని చెప్పట్లా, కనీసం ఒక బేసిక్ ప్రైమరీ హెల్త్ కేర్ కావాలి. కనీసం నిన్న మన మన గ్రామ మన నిన్న గంగపూజ చేసిన గ్రామానికి వెళ్తే వాళ్ళు అడిగింది కూడా నిన్న ఆరో తరగతి వరకే ఉంది, ఇక్కడ మాకు కనీసం పదో తరగతి వరకు పెట్టండి స్కూల్, మా పిల్లలు చదువుకోలేకపోతే ఆపేస్తున్నారు ఇక్కడ. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మూడే మూడు, వైద్య ఫస్ట్ కావాల్సింది వైద్యం కావాలి బతకడానికి, తర్వాత విద్య కావాలి, తర్వాత మనం వ్యవసాయం మీద దృష్టి పెడదాం.
వ్యవసాయం.
తినడానికి తిండి ఉండాలి, తాగడానికి నీళ్లు ఉండాలి, ఏదైనా జబ్బు వస్తే చూపించడానికి ఒక హెల్త్ కేర్ ఉండాలి, చదువుకోవడానికి విద్య ఉండాలి. ఈ నాలుగు మీద ఫోకస్ చేద్దాం ఫస్ట్.
నీరంతా వేస్ట్ అవుతుంది సార్.
అదే అన్నాను, అదే
సార్, వ్యవసాయ పరంగా జీ జీడి పిక్కల బస్తా ఒక ఒక.
అంటే స్థానిక అంటే అది వాళ్ళకేనా ఇది ఏం అందరినీ నొక్కేయడానికి ఎవరికి అధికార వికేంద్రీకరణ జరగాలి. అసలు గాంధీ గారు కోరుకుంది ఇదే పంచాయతీ. ఎందుకంటే ఇది మనకి గ్రామ స్వరాజ్యం కోరుకుంటే గ్రామాలకి వాటికి వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వాలి. నేను ఆ దిశగా నేను ఆలోచిస్తాను. ఇప్పుడు మీరు చెప్పింది కూడా నాకు ఇవన్నీ నాకు అవగాహన ఉంది. వీటిని ఎలాగ నేను ప్రాక్టికల్ అంటే ఎందుకు వీళ్ళు ఇలా చేయగలిగారు అంటే గత దశాబ్దాలుగా వీళ్ళు అలవాటు చేసి ఆ వికేంద్రీకరణ చంపేశారు, జరగనివ్వట్లేదు. అది తిరిగి ఆ కల్చర్ పట్టురావాలంటే.